ప్రాచీన కాలంలో ఇక్ష్వాకు వంశానికి చెందిన మహాభిష అనే రాజు ఉండేవాడు. అతను అచంచలమైన సత్యసంధత మరియు గొప్ప బలానికి దేశమంతటా ప్రసిద్ధి చెందాడు. మహాభిషరాజు యొక్క భక్తి మరియు విశేషమైన పనులు ఖగోళ జీవుల అధిపతిని సంతోషపెట్టాయి. దానికి ప్రతిఫలంగా అతను స్వర్గంలో స్థానాన్ని పొందాడు. ఒకరోజు విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మకు పూజలు చేయడానికి ఒక దివ్య సభ సమావేశమైంది. అక్కడ ఉన్న వారిలో అనేక మంది రాజులు, ఋషులు మరియు మహాభిష ఉన్నారు. నదుల రాణి అయిన గంగ కూడా తన సన్నిధితో సభను అలంకరించింది. అయితే అకస్మాత్తుగా వీచిన గాలి కారణంగా ఆమె స్వచ్ఛమైన చంద్రకిరణం వంటి వస్త్రాలు రెపరెపలాడాయి మరియు ఆమె స్వర్గపు సౌందర్యాన్ని వెల్లడి చేసింది. ఇతర ఖగోళ జీవులు గౌరవప్రదంగా తమ తలలు దించగా మహాభిషరాజు చూపులు గంగాదేవిపైనే ఉన్నాయి. అతను అలంకార లోపంతో ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఈ అనాలోచిత చర్య అందరి సృష్టికర్త అయిన బ్రహ్మకు కోపం తెప్పించింది. అతను రాజుపై శాపాన్ని ప్రకటించాడు. దౌర్భాగ్యుడా, గంగా సన్నిధిలో నీ కోరికలను అదుపు చేసుకోవడంలో నీవు విఫలమైనందుకు నీవు భూమిపై పునర్జన్మ పొందుతావు. కాని భయపడకు, నీవు ఈ ఖగోళ ప్రాంతాలకు తిరిగి ప్రవేశం పొందుతావు. గంగ కూడా మానవులలో పునర్జన్మ పొంది నీ సంకల్పాన్ని పరీక్షిస్తుంది. నీ కోపం రెచ్చగొట్టినప్పుడే నా శాపం నుండి నీకు విముక్తి కలుగుతుంది అని బ్రహ్మదేవుడు ప్రకటించాడు. ఈ గొప్ప రాజు బ్రహ్మశాపాన్ని ఎదుర్కొన్న తరువాత భూమిలోని అనేక మంది చక్రవర్తులు మరియు పవిత్ర సన్యాసులను స్మరించుకున్నాడు. పరాక్రమవంతుడైన గౌరవప్రదమైన ప్రతిపరాజుకు కుమారునిగా జన్మించాలని అతడు హృదయపూర్వకంగా కోరుకున్నాడు. గంగా మహాభిషరాజు యొక్క ప్రశాంతతను కోల్పోవడాన్ని చూసి అతని ఉనికి నుండి బయలుదేరాలని నిర్ణయించుకుంది. ఆమె ప్రయాణంలో స్వర్గం నుండి వచ్చిన అష్టవసువులను ఎదుర్కొంది. వారు కూడా అదే మార్గంలో ప్రయాణిస్తున్నారు. వారి బాధను గమనించిన గంగా, స్వర్గవాసులారా, మీరు ఇందుకు నిరుత్సాహంగా కనిపిస్తున్నారు, మీకు అంతా బాగానే ఉందా అని అడిగింది. ఆమెకు ప్రతిస్పందిస్తూ వసువులు తమ కష్టాలను వివరించారు. వారు సంధ్యాసమయంలో ధ్యానం చేస్తున్న గొప్ప ఋషి వశిష్ఠుని కోపానికి గురయ్యారు. అనుకోకుండా అతని దారిని దాటి తన ఆగ్రహాన్ని రెచ్చగొట్టారు. ఆగ్రహానికి గురైన వశిష్ఠుడు వారిని శపించి మళ్లీ మానవులుగా జన్మించాలని ఆజ్ఞ ఇచ్చాడు. నిస్సహాయంగా వారు గంగను ఆశ్రయించి ఆమెను మానవ స్త్రీగా మారి తమ పిల్లలను కనాలని కోరారు. భూమ్మీద ఉన్న ఆడవాళ్ల గర్భంలోకి ప్రవేశించడానికి వారు తమ అయిష్టతను వ్యక్తం చేశారు.
వారి కష్టాలను విన్న గంగ అంగీకరించి ఒక ప్రశ్న వేసింది. భూమిపై పురుషులలో మీరు మీ తండ్రిగా ఎవరు ఉండాలనుకుంటున్నారు అని అడిగింది. ప్రతిప ఒక ప్రముఖ రాజు శాంతను అనే కొడుకును కలిగి ఉంటాడు. అతను ప్రఖ్యాత చక్రవర్తిగా ఎదుగుతాడు అని బదులిచ్చారు. గంగ హృదయం వారి అభ్యర్థనకు అనుగుణంగా ఉన్నందున వారు కోరుకున్న విధంగా శాంతనుకు తాను నిజంగా సహాయం చేస్తానని వారికి హామీ ఇచ్చింది. వారి ప్రణాళిక విజయవంతం కావడానికి గంగ వారి పిల్లలు పుట్టిన తరువాత వారిని రక్షించడానికి నీటిలో పడవేయాలని ప్రతిపాదించింది. ఈ విధంగా వారు ఎక్కువ కాలం భూమిపై నివసించాల్సిన అవసరం లేదు. ఇంకా మన కూటమికి ప్రయోజనం ఉందని నిర్ధారించుకోవడానికి కనీసం ఒక్క కొడుకు అయినా అభివృద్ధి చెందేలా చూసుకుందాం అని చెప్పింది. గంగ యొక్క షరతులకు అంగీకరిస్తూ వాసులు ప్రతి ఒక్కరూ తమ ఖగోళ శక్తిలో 8వ వంతును అందించాలని నిర్ణయించుకున్నారు. వారి బలం ద్వారా గంగ ఒక కొడుకును కంటుంది. ఈ కొడుకు గొప్ప శక్తితో ఉన్నప్పటికీ భూమిపై సంతానం లేకుండా ఉంటాడని శాసనం చేయబడింది. వాసులు భూమిపై తమ విధిని నెరవేర్చుకోవడానికి గంగను విడిచిపెట్టి వారు ఎంచుకున్న ప్రదేశానికి బయలుదేరారు. వారి ఒప్పందం తరువాత గంగ మానవ స్త్రీ రూపంలో ప్రతిప రాజును సంప్రదించింది. ఎన్నో ఏళ్లు తపస్సు చేసిన రాజు గంగా నది ఒడ్డున కూర్చున్నాడు. గంగా తన రమణీయమైన అందంతో అతని ముందు కనిపించి సాలచెట్టులా బలంగా ఉన్న అతని కుడి తొడపై కూర్చుంది. ఆమె ఉనికిని చూసి ఆశ్చర్యపోయిన రాజు, ఓ సుందరి, మీ కోరిక ఏమిటి? నేను మీకు ఎలా సేవ చేయగలను అని అన్నాడు. దానికి గంగా, ఓ గొప్ప రాజా, నువ్వు నాకు భర్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇష్టపూర్వకంగా వచ్చిన స్త్రీని తిరస్కరించడం తెలివైన పని కాదు. కాబట్టి నన్ను తిరస్కరించవద్దు అని అంది. ప్రతిప తన ధర్మబద్ధమైన ప్రతిజ్ఞకు కట్టుబడి, ఓ కన్య, నేను మీ ప్రతిపాదనను అంగీకరించలేను. నేను నా స్వంత స్త్రీలతో మాత్రమే ఉంటానని మరియు ఇతరుల భార్యలను సంప్రదించనని ప్రమాణం చేశాను. దయచేసి నా ప్రతిజ్ఞను అర్థం చేసుకుని గౌరవించండి అని అన్నాడు. కాని గంగ పట్టుదలగా, నేను మీ ప్రేమకు అశుభం లేదా అనర్హురాలిని కాదు. నేను అపురూప సౌందర్యరాశిని కలిగిన ఆకాశ కన్యను. దయచేసి నన్ను తిరస్కరించవద్దు అని చెప్పింది. తన సూత్రాలలో దృఢంగా ఉన్న ప్రతిప, ఓ కన్య, నేను నా ప్రతిజ్ఞను ఉల్లంఘించలేను. పాపం నాకు పొంగిపోతుంది. కూతుళ్లకు కోడళ్లకు ఆసనమైన నా కుడి తొడపై నువ్వు కూర్చున్నావు.
ఎడమ తొడ భార్య కోసం, కాని మీరు దానిని ఎంచుకోలేదు. కావున నేను నిన్ను కోరికతో ఆస్వాదించలేను. బదులుగా నా కోడలు అవ్వు, నా కొడుకు కోసం నిన్ను అంగీకరిస్తున్నాను అని అన్నాడు. గంగ అతని ప్రతిపాదనకు అంగీకరించి, నేను మీ కొడుకుతో ఐక్యమై కీర్తిశేషులైన భరత జాతికి భార్య అవుతాను. నీ వంశం ప్రఖ్యాతిగాంచింది, ధర్మబద్ధమైనది. నేను నీ కుటుంబానికి సంతోషాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాను అని చెప్పింది. వారి సంభాషణ తరువాత దివ్యమైన గంగ అదృశ్యమైంది. ప్రతీపరాజు తన కొడుకు పుట్టడం కోసం ఓపికగా వేచి ఉన్నాడు. అతను కాబోయే రాజు శాంతనుడు. ఇంతలో వశిష్ఠ మహర్షి శాపానికి గురైన వసువులు కూడా భూమిపై తమ జన్మ కోసం ఎదురుచూస్తున్నారు. గంగతో ఒప్పందం కుదుర్చుకుని తమ బిడ్డలుగా పుట్టి నీటిలోకి వదులుతారని, అందుకే ఎక్కువ కాలం భూమిపై ఉండకూడదని గంగతో ఒప్పందం చేసుకున్నారు. ఈ సమయంలో కురు జాతికి చెందిన సభ్యుడు, శక్తివంతమైన యోధుడు ప్రతిప సంతానం పొందాలనే ఆశతో తన భార్యతో తపస్సు చేయడంలో నిమగ్నమై ఉన్నాడు. వారికి మహాభిష అనే కుమారుడు జన్మించాడు. అతని తండ్రి సన్యాసాల ద్వారా కోరికలపై నియంత్రణ సాధించినప్పుడు అతను జన్మించినందున అతన్ని శాంతను అని పిలుస్తారు. కురులలో శ్రేష్ఠుడైన శాంతనుడు శాశ్వతమైన ఆనందాన్ని తన క్రియల ద్వారా మాత్రమే పొందగలడని అర్థం చేసుకున్నాడు మరియు తద్వారా ధర్మం కోసం తనను తాను అంకితం చేసుకున్నాడు. శాంతనుడు యుక్త వయస్సుకు వచ్చినప్పుడు ప్రతిప అతనితో, కొంతకాలం క్రితం ఓ శాంతను, నీ ప్రయోజనం కోసం ఒక దివ్యమైన అమ్మాయి నా వద్దకు వచ్చింది. మీరు ఆమెను రహస్యంగా కలుసుకుని తనతో పిల్లలను కలిగి ఉండమని కోరితే ఆమెను మీ భార్యగా అంగీకరించండి. ఆమె చర్యల యొక్క ఔచిత్యాన్ని ప్రశ్నించవద్దు లేదా ఆమె గుర్తింపు గురించి విచారించవద్దు. నా ఆజ్ఞను పాటించి ఆమెను మీ భార్యగా అంగీకరించండి అని అన్నాడు. తన తండ్రి సూచనలను అనుసరించి శాంతను సింహాసనాన్ని అధిష్ఠించాడు మరియు ప్రతిపడు అడవికి విరమించుకున్నాడు. శాంతనుడు ఇంద్రునితో సమానమైన గొప్ప తెలివితేటలు మరియు తేజస్సును కలిగి ఉన్నాడు. వేటపై మక్కువ పెంచుకుని ఎక్కువ సమయం అడవుల్లో గడిపాడు. అతను తరచుగా జింకలను మరియు గేదెలను వేటాడేవాడు. ఒకరోజు శాంతనుడు గంగానది ఒడ్డున సంచరిస్తున్నప్పుడు దేవలోక జీవులు ఎక్కువగా ఉండే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ అపూర్వమైన అందాల సుందరి కన్యను చూశాడు.
ఆమె దోషరహిత ముత్యాల దంతాలు కలిగి ఖగోళ ఆభరణాలతో అలంకరించబడి తామర పువ్వులోని తంతువుల వంటి అద్భుతమైన వస్త్రాలను ధరించింది. ఈ కన్యను చూసి రాజు ఆశ్చర్యపోయి ఆనందానికి లోనయ్యాడు. అతను ఆమె నుండి కళ్ళు తీయలేకపోయాడు. కాని ఎంత చూసినా అతని దాహం తీరలేదు. ఆ కన్య కూడా రాజుగారి తేజస్సుకు ముగ్ధురాలయి అతనిపై వాత్సల్యాన్ని పెంచుకుంది. ఆమె వాంఛతో అతని వైపు చూసింది. ఇంకా ఎప్పటికీ అతని వైపు చూడాలని కోరుకుంది. రాజు సౌమ్యమైన మాటలతో ఆమెని సమీపించి, ఓ సన్నటి నడుముగల దేవత, నీవు దానవ, గంధర్వ, అప్సర, యక్ష, నాగలేదా మానవ కుమారివా? నా ప్రియమైన భార్య కావాలని నేను నిన్ను వేడుకుంటున్నాను అని అన్నాడు. చిరునవ్వుతో ఉన్న చక్రవర్తి యొక్క మృదువైన మధురమైన మాటలు వినగానే ఆమె హృదయం ఆనందంతో పులకించిపోయింది. ఆమె వాసులకు చేసిన వాగ్దానాన్ని గుర్తు చేసుకుని రాజును ఉద్దేశించి సమాధానం చెప్పింది. ఆమె ప్రతి మాట ఆనందపు తరంగాలను పంపింది. ఆ కన్య, ఓ రాజా, నేను నీ భార్యగా మారి నీ ఆజ్ఞలను పాటిస్తాను. అయితే నాకొక షరతు ఉంది. నేను చేసే ఏ పని సమ్మతమైనా అంగీకరించనిది అయినా నువ్వు జోక్యం చేసుకోకూడదు. మరియు నువ్వు నన్ను ఎన్నడూ అనుచితంగా సంబోధించకూడదు అని చెప్పింది. ఆ కన్య అందానికి ముగ్ధుడైన రాజు ఆమె షరతులకు అంగీకరించి, నేను మీ కోరికలను గౌరవిస్తాను, మీ చర్యలకు ఎప్పుడూ జోక్యం చేసుకోను, నేను మీతో ఎన్నటికీ అనుచితంగా మాట్లాడను అని ఆమెకు హామీ ఇచ్చాడు. అప్పుడు ఆ కన్య రాజుతో, ఓ చక్రవర్తి, నాకు మరో షరతు ఉంది. మీరు నా చర్యల గురించి ఎప్పుడూ ప్రశ్నించకూడదు, నా గుర్తింపు గురించి విచారించకూడదు అని విన్నపం చేసింది. ఆ కన్య పట్ల అమితమైన వ్యామోహం కలిగిన శాంతను ఆమె అభ్యర్థనకు వెంటనే అంగీకరించాడు. అప్పుడు శాంతను, నేను నిన్ను ఎన్నటికీ ప్రశ్నించను, మీ గుర్తింపు గురించి విచారించను, నేను మీ షరతులను హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నాను అని ప్రతిజ్ఞ చేశాడు. రాజు ఒప్పందంతో ఆ కన్య ఆనందంతో నిండిపోయింది. తన కోరికలను గౌరవించి తన చర్యలకు ఎప్పుడూ జోక్యం చేసుకొని భర్త దొరికినందుకు ఆమె సంతోషించింది. ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛగా తన జీవితాన్ని గడపగలదని తెలిసి ఆమె తృప్తి చెందింది.
తన షరతులను కన్య అంగీకరించినందుకు రాజు శంతనుడు కూడా సంతోషించాడు. అతను ఆమె అందం మరియు దయతో ముగ్ధుడయ్యాడు. తనకి సంతోషం, సంతృప్తిని కలిగించే భార్య దొరికినందుకు మరియు ఆమె తన పక్కన ఉన్నందుకు కృతజ్ఞతతో ఉన్నాడు. గంగాదేవి అయిన ఆ కన్య అనేక సుగుణాలను కలిగి ఉంది. ఖగోళాల ప్రయోజనాలను నెరవేర్చడానికి ఆమె మానవ రూపాన్ని తీసుకుంది. ఆమె స్వర్గపు అందం, సంగీత ప్రతిభ మరియు తన చుట్టూ ఉన్నవారికి ఆనందం, ప్రేమ కలిగించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. శాంతనురాజు పూర్తిగా గంగకు అంకితమయ్యాడు. ఆమెకు ఆకర్షితుడు అయ్యి ఆమె సహవాసాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు సమయాన్ని కోల్పోయాడు. తెలియకుండానే నెలలు, ఋతువులు, సంవత్సరాలు గడిచిపోయాయి. తన ప్రేమలో పూర్తిగా మునిగిపోయాడు. కలిసి ఉన్న సమయంలో గంగ 8 మంది పిల్లలకు జన్మనిచ్చింది. అయితే ప్రతి బిడ్డ పుట్టిన వెంటనే తమ మంచి కోసమేనని చెప్పి నదిలో పడేసేది. పిల్లలు మునిగిపోయి ఎప్పటికీ తిరిగి రాలేదు. శాంతనురాజు గంగను గాఢంగా ప్రేమించినా తన బిడ్డల మరణాన్ని తట్టుకోలేకపోయాడు. అతను ఆమె చర్యలకు బాధపడ్డాడు. కాని అతను మాట్లాడినట్లయితే గంగ తనను విడిచిపెడుతుందనే భయంతో మౌనంగా ఉండటాన్ని ఎంచుకున్నాడు. తన పిల్లలను పోగొట్టుకున్నందుకు మౌనంగా రోదించాడు. గంగ వారి 8వ బిడ్డను నదిలోకి విసిరేయబోతుండగా రాజు ఇక మౌనంగా ఉండలేకపోయాడు. అతని ముఖం దుఃఖంతో నిండిపోయింది. తమ బిడ్డను చంపవద్దని వేడుకున్నాడు. ఆమె తమ స్వంత పిల్లలను ఎందుకు నాశనం చేస్తుందని అడిగాడు. రాజు విన్నపానికి ప్రతిస్పందనగా గంగ తన నిజస్వరూపాన్ని బయటపెట్టింది. తాను జహ్ను కుమార్తె గంగాని దివ్యప్రబంధాల ప్రయోజనాలను నెరవేర్చడానికి అతనితో కలిసి జీవించానని ఆమె వెల్లడించింది. 8 మంది ప్రఖ్యాతి పొందిన వసువులు శాపం కారణంగా మానవ రూపాలను ధరించవలసి వచ్చిందని, శాంతను మాత్రమే వారి తండ్రిగా అర్హులని వివరించింది. శంతను వసువులు మానవులుగా పుట్టడానికి దారితీసిన శాపం గురించి ఆమెను అడిగాడు. వసువులు చేసిన తప్పు ఏమిటో మరియు వారి శాపానికి కారణమైన అపవ ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. వారి కొడుకు గంగాదత్త ఎందుకు మనుషుల మధ్య జీవించవలసి వచ్చిందని ప్రశ్నించాడు. ఈ సంఘటనల వెనుక ఉన్న వాస్తవాన్ని అర్థం చేసుకోవాలనే ఆశతో గంగ యొక్క ప్రతిస్పందన కోసం అతను ఆసక్తిగా ఎదురుచూశాడు. జహ్నుని పుత్రికైన గంగా శాంతనుడికి కథను వివరించడం ప్రారంభించింది. అపవ మరెవరో కాదని వరుణుడి కుమారుడైన వశిష్ఠుడు మహర్షి అవతారమెత్తాడని వెల్లడించింది.
వశిష్ఠుడు మేరు పర్వతంపై తన నివాసాన్ని కలిగి ఉన్నాడు. ఈ ప్రదేశం అందంతో నిండి వృక్షజాలం మరియు జంతుజాలంతో సమృద్ధిగా ఉంటుంది. ఈ సద్గుణ ఋషి ఆ మంత్రముగ్ధులను చేసే అడవులలో కఠినమైన సన్యాస అభ్యాసాలకు తనను తాను అంకితం చేసుకున్నాడు. తీపి మూలాలు మరియు నీటి పోషణపై జీవించాడు. దక్షుని కుమార్తె సురభికి దివ్యమైన ఆవు నందిని ఉంది. ఈ ఆవు అన్ని కోరికలను తీర్చగల శక్తిని కలిగింది. వరుణుడి కుమారుడైన వశిష్ఠుడు తన హోమ క్రతువుల కోసం నందినిని పొందాడు. నందిని ఋషులచే గౌరవించబడిన ఆశ్రమంలో నివసించేది. నందిని అందరికీ ఆశీర్వాదాలు అందిస్తూ పవిత్రమైన మరియు ఆహ్లాదకరమైన అడవులలో స్వేచ్ఛగా సంచరించేది. ద్యూ నేతృత్వంలోని వసువులు తమ భార్యలతో కలిసి ఆ పూజ్యమైన అడవులకు వచ్చారు. మంత్రముగ్ధులను చేసే అడవులు, పర్వతాల మధ్య వారు ఆనందానికి, ఉల్లాసానికి లోనయ్యారు. వారి సంచారంలో వాసులలో ఒకరి భార్య సన్నని నడుము మరియు నల్ల ముత్యాల వంటి కళ్ళు కలిగిన ఒక మహిళ పుష్కలంగా ఉన్న ఆవు నందినిని గుర్తించింది. నందిని ఒక ఖగోళ ఆవు అసమానమైన అందాన్ని సొంతం చేసుకుంది. ఆమె పెద్ద వ్యక్తీకరణ కళ్ళు, నిండుగా మరియు ఉదారమైన పొదుగులు, సొగసైన తోక, సున్నితమైన డెక్కలు మరియు ఊహించదగిన ప్రతి ఇతర శుభ లక్షణాన్ని కలిగి ఉంది. ఆమె చూడదగ్గ దృశ్యం మాత్రమే కాదు, ఆమె సమృద్ధిగా తీపి పాలను కూడా ఉత్పత్తి చేసింది. అది తాగిన ఎవరికైనా 10,000 సంవత్సరాల పాటు నిరంతరాయంగా యవ్వనాన్ని అందించగలదు. నందిని యొక్క అద్భుతమైన లక్షణాలను చూసిన తర్వాత ద్యు ఆకర్షించబడ్డాడు. ఆవు గుణగణాలను కొనియాడుతూ భార్యను ఆశ్రయించి నందినిపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ ఆవు యొక్క తీపి పాలను ఎవరు సేవిస్తారో వారు యవ్వనాన్ని ఆనందిస్తారని ద్యు తన భార్యతో పంచుకున్నాడు. అతను మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళు కోరికతో మెరిశాయి. ముందుగా నందినిని గమనించిన అతిలోక సుందరి తన భర్త ద్యుని దగ్గరకు తీసుకుంది. ఉసినారా అనే గొప్ప ఋషి కుమార్తె జితావతి అనే భూమిపై ఉన్న ఒక ప్రియ స్నేహితుని గురించి ఆమె అతనితో మాట్లాడింది. జితావతి అందంగా మరియు యవ్వనంగా మాత్రమే కాదు, సద్గుణవంతురాలు మరియు సత్యానికి అంకితమైనది. దేవత తన స్నేహం కోసం నందినిని మరియు ఆమె దూడను భూమికి తీసుకురావాలని ద్యుని అభ్యర్థించింది.
జితావతి నందిని పాలు తాగితే రోగాలు మరియు వృద్ధాప్యం నుండి బయటపడుతుందని ఆమె వివరించింది. ద్యు తన భార్య అభ్యర్థనతో కదిలి ఆమెను సంతోషపెట్టాలనే ఆసక్తితో ఆమె కోరికను నెరవేర్చాలని నిర్ణయించుకున్నాడు. అతని సోదరులతో కలిసి ఆవు పూజ్యమైన ఋషి వశిష్ఠకు చెందినదనే వాస్తవాన్ని పట్టించుకోకుండా నందినిని దొంగిలించడానికి కుట్రపన్నాడు. ఆ సమయంలో ద్యు ఈ చర్య యొక్క తీవ్రమైన పరిణామాలను గుర్తించడంలో విఫలమయ్యాడు, ఎందుకంటే అతను తన భార్య కోరికలను నెరవేర్చడంపై మాత్రమే దృష్టి పెట్టాడు. సాయంత్రం కాగానే వశిష్ఠుడు పండ్లు సేకరించి తిరిగి వచ్చినప్పుడు అతనికి వినాశకరమైన దృశ్యం కనిపించింది. నందిని మరియు ఆమె దూడ ఆశ్రమంలో వారి సాధారణ ప్రదేశం నుండి తప్పిపోయాయి. ప్రగాఢమైన తెలివితేటలు, దివ్యదృష్టి కలిగిన మహా తపస్వికి వసువులు ఆవును దొంగిలించారని వెంటనే తెలిసింది. ఈ దుర్మార్గపు చర్యకు కోపోద్రిక్తుడైన వశిష్ఠుని కోపం రగులుతున్న అగ్నిలాగా ప్రజ్వరిల్లింది. అతని కోపంతో అతను వాసులను శపించాడు. వారి దొంగతనానికి శిక్షగా భూమిపై మానవులుగా పుట్టమని ఖండిస్తాడు. ఈ శాపం ఒకసారి ప్రయోగించబడితే వారి విధిని రూపొందించే సంఘటనల శ్రేణిని చలనంలో ఉంచుతుంది. వారి నేరం గ్రహించిన వాసులు వశిష్ఠ దగ్గరికి వెళ్లారు. కోపంతో ఉన్న ఋషిని శాంతింపజేయడం మరియు అతని శాపం నుండి విముక్తి కోసం వేడుకోవడం వారి ఉద్దేశ్యం. ఎంత ప్రయత్నించినప్పటికీ వాసులు అపవ యొక్క సంకల్పాన్ని వమ్ము చేయలేకపోయారు. సద్గుణ సంపన్నుడు మరియు రాజీపడని ఋషి వారి విన్నపానికి చలించకుండా ఉండిపోయాడు. అపవ వాసులను ఉద్దేశించి అతని శాపం సులభంగా ఉపసంహరించబడదని స్పష్టం చేశాడు. మానవులుగా పుట్టిన ఒక సంవత్సరంలోపు శాపం నుండి విముక్తి కోసం వారి అభ్యర్థనను అతను అంగీకరించాడు. అయినప్పటికీ వారి పాపపు చర్యను ప్రేరేపించిన ద్యు మరింత విస్తరించిన భూసంబంధమైన ఉనికిని సహిస్తారని అతను నొక్కి చెప్పాడు. ద్యు భూమిపై నివసించినప్పటికీ సంతానం లేకుండానే ఉంటాడని అపవ ప్రకటించాడు. అయినప్పటికీ అతను తన సద్గుణానికి మరియు గ్రంథాల యొక్క లోతైన జ్ఞానానికి ప్రసిద్ధి చెందుతాడు. ద్యు తన తండ్రికి విధేయుడైన కొడుకుగా ఉంటాడు, కాని స్త్రీ సాంగత్యం యొక్క ఆనందాలకు దూరంగా ఉంటాడని చెప్పాడు. గంగ రాజుతో తన సమయం ముగిసిందని రాజుకు తెలియజేసింది. ఆమె తన ఉద్దేశ్యాన్ని నెరవేర్చుకుంది మరియు ఆమె బయలుదేరే సమయం వచ్చింది. తన ఎనిమిదో బిడ్డకు హాని చేయనని, అతడు క్షేమంగా ఉంటాడని ఆమె హామీ ఇచ్చింది. చిన్నారిని తన వెంట తీసుకుని వెళ్లిపోయింది. శంతను మరియు గంగలకు జన్మించిన ఈ బిడ్డను రెండు పేర్లతో పిలుస్తారు, గాంగేయ మరియు దేవవ్రత. అన్ని విషయాల్లో తండ్రిని మించిపోతాడు.
శాంతనరాజు పశ్చాత్తాపం మరియు అపరాధ భావంతో నిండిపోయాడు. అతను గంగ త్యాగం యొక్క పరిమాణాన్ని, తన స్వంత పాపాల బరువును గ్రహించాడు. అతను తన పిల్లలను కోల్పోయినందుకు దుఃఖించాడు మరియు తన చర్యల యొక్క పరిణామాలను అర్థం చేసుకున్నాడు. దేవత నిష్క్రమణ తర్వాత ఏకాంతంలో విడిచిపెట్టి దుఃఖం మరియు ఆశ్చర్యంతో నిండిన హృదయంతో తన రాజధానికి తిరిగి వచ్చాడు. అతని జీవితం గొప్ప మలుపు తిరిగింది మరియు అతను ఇప్పుడు అసాధారణమైన విధి మరియు వారసత్వంతో ఒక బిడ్డకు తండ్రి అయ్యాడు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వారం కొత్త ఎపిసోడ్ కోసం వేచి ఉండండి.